హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు క్రిస్పీ బొండ చేశాను. పిల్లలకి చాలా నచ్చుతుంది. క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా ఈజీగానే చేసుకోవచ్చు దీన్ని. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి స్టవ్ మీద. ఒక కప్పు రైస్ వేస్తున్నాను నేను. ఒక కప్పు రైస్కి పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక పావు కప్పు మినప్పప్పు, ఒక పావు కప్పు అటుకులు తీసుకోండి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా రంగు మారే వరకు వేయించాలి. మీడియం ఫ్లేమ్ మీదే వేయించండి. కాస్త దోరగా వేయిస్తే సరిపోతుంది. ఇలా వేయించి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో పోసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టాలి, పౌడర్ చేసుకోవాలి, మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక గిన్నెలో వేస్తున్నాను నేను. గిన్నెలో వేసి మజ్జిగతో మాత్రమే కలపాలి. బటర్ మిల్క్ దీన్ని మజ్జిగతోనే కలపాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ బజ్జీల పిండి మాదిరిగా కలుపుకోవాలి. లూజుగా కలపొద్దు, అందుకని మజ్జిగ కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలాగ కలిపి పెట్టి మూత పెట్టి ఒక రెండు గంటలు పక్కన పెట్టేయాలి పిండిని. ఒక టూ అవర్స్ పక్కన పెట్టేయండి.
ఇప్పుడు టూ అవర్స్ అయింది, పిండి నానింది కదా. ఇందులో మనం రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే చిటికెడు వంట సోడా వేసి బాగా కలపాలి. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, అల్లం తురు తురుముకోవాలి, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసి కలపాలి. అన్నీ పిండిలో వేసి బాగా కలపండి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ హీట్ చేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బోండాలు వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టద్దు, ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత గరిటె పెట్టాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి వీటిని. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు తిప్పుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మనకి ఇలాగా కదుపుతున్నప్పుడే తెలుస్తుంది, క్రిస్పీగా సౌండ్ వస్తుంది. ఇలాగా చూసారా, సౌండ్ వస్తుంది. రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి వీటిని. పిల్లలకు ఇప్పుడు హాలిడేస్ కదా, రోజుకో వెరైటీ చేసి పెట్టమంటారు. పెద్దవాళ్ళకి డీప్ ఫ్రై నచ్చకపోతే మనం గుంట పొంగనాలు ఉంటాయి కదా, అందులో వేసుకోవచ్చు. ఈ పిండిని ఎక్కువ చేసుకుని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. రెడీ అయిపోయినాయండి క్రిస్పీ బొండ (crispy bonda). టమాటా సాస్తో పిల్లలకి ఇస్తే చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళకి ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.